ఇక్కడ మనకు పసిఫిక్ ఓషన్ నుంచి మరొక్క అల్పపీడనం అనేది లోపలికి రావడం అనేది మనం చూస్తున్నాము. పశ్చిమ దిశ నుంచి గాలులు రావడం కిందకి, దాంతో పాటుగా వచ్చేసి ఏంటంటే అరేబియా సముద్రం నుంచి తేమ అనేది మనకు భారత భూభాగంలోకి రావడం, hyderabad నగరం పరిసర ప్రాంతాలు కానీ లేకపోతే ఆంధ్రాలోని కోస్తా భాగాల్లో అక్కడక్కడ తేమ వలన మనకు అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలనే పడుతున్నాయి.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. ఈ వీడియోని అందరూ చివరిదాకా చూడండి. వర్షాలు అనేవి మనకు ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో మళ్ళా మనకు బాగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రత్యేకించి రాయలసీమ జిల్లాలు అలానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఈశాన్య ఋతుపవనాలు మొదలయ్యేదానికి అంటే పునఃప్రారంభించేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తుంది. దాంతోపాటుగా రాగల రోజుల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడేదానికి కూడా చాలా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. అది రాష్ట్రం వైపుగా వస్తుందా రాదా అన్న దాని గురించి కూడా పూర్తి క్లారిటీగా ఈ వీడియోలో నేను ఇవ్వడం జరిగిందండి. తప్పకుండా చివరిదాకా చూడండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకేమంటే నైరుతి ఋతుపవనాలు అంటే సౌత్ వెస్ట్ మాన్సూన్ లాగా వాతావరణ పరిస్థితి ఉంది. ఇక్కడ చూసినామంటే పశ్చిమ దిశ నుంచి గాలులు రావడం కిందకి, దాంతోపాటుగా వచ్చేసి ఏంటంటే అరేబియా సముద్రం నుంచి తేమ అనేది మనకు భారత భూభాగంలోకి రావడం, ఇవన్నీ చూస్తుంటే మనకేమర్థమవుతుంది అంటే ఇంకా మనకు నైరుతి ఋతుపవనాలు ఉన్నాయా అన్న చాలా సందేహాలు అనేవి మనకు చూస్తే అర్థమవుతుంది. సో నాకు కూడా ఈ సందేహం ఉంది. కానీ ఏంటంటే అనలైజ్ చేస్తే పూర్తిగా రాగల 10 రోజులలో మళ్ళా నైరుతి ఋతుపవనాలన్నీ కిందికి వెళ్ళిపోయి ఈశాన్య ఋతుపవనాలు బలంగా లోపలికి వచ్చేలాగా మనకు అంటే ప్రత్యేకించి వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. శాటిలైట్ ఇమేజ్ చూసినాము అంటే అక్కడక్కడ ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో ఉరుములతో కూడిన వర్షాలు అనేవి పడుతున్నాయి. అంటే ప్రస్తుతానికి మనం చూసినామంటే ఈరోజు మనము రాత్రి అర్ధరాత్రి సమయం తీసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ, దాంతోపాటుగా వచ్చేసేమంటే hyderabad నగరం పరిసర ప్రాంతాలు కానీ లేకపోతే ఆంధ్రాలోని కోస్తా భాగాల్లో అక్కడక్కడ తేమ వలన మనకు అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు అనేవి పడుతున్నాయి. కానీ ఈరోజు తెల్లవారుజామున నుంచి వర్షాలు అనేవి మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకు అన్న విషయం గురించి మనం ఆలోచిద్దాం ఒకసారి. ముఖ్యంగా మనము థర్డ్ నవంబర్న అంటే ఈ రోజు మనం తీసుకుంటే వాతావరణ పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. అంటే మార్పులు డెఫినెట్గా ఉంటుంది. ముఖ్యంగా ఏమంటే కర్నూలు జిల్లా కావచ్చు, నంద్యాల జిల్లా కావచ్చు, వైఎస్ఆర్ కడప జిల్లా, నెల్లూరు జిల్లాలోని పలు భాగాలు, ప్రకాశం జిల్లాల్లో సాయంకాలం, రాత్రి అలానే అర్ధరాత్రి సమయాలలో ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తుంది. అలానే మనకు వనపర్తి జిల్లా కావచ్చు, జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా వికారాబాద్ ప్రాంతంతో పాటుగా తూర్పు telangana జిల్లాల్లో అక్కడక్కడ అంటే నల్గొండ జిల్లాల్లో కొన్ని భాగాల్లో మాత్రమే మనకు ఉరుములతో కూడిన వర్షాలు అనేవి పడే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఈ బెల్ట్ మొత్తంలో మనము ఉరుములతో కూడిన వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపున కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మనం వర్షాలను సాయంకాలం లేదా రాత్రి సమయాలలో చూసే అవకాశాలు ఉంటున్నాయి. వైజాగ్కి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలు కావచ్చు, అలానే కోనసీమ జిల్లా కావచ్చు, కాకినాడ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా వచ్చేసి కృష్ణా జిల్లాలోని పలు భాగాలు, guntur జిల్లాలోని పలు భాగాలతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లాలోని కొన్ని భాగాల్లో కూడా అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు చూసే అవకాశాలు. దాంతోపాటుగా తిరుపతి జిల్లాలో కూడా మనము కాస్తంత ఉరుములతో కూడిన వర్షాలు సాయంకాలం లేదా రాత్రి సమయాలలో చూసే అవకాశాలు డెఫినెట్గా కనిపిస్తున్నాయి. అంటే 100%గా కనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతం మొత్తంలో మనము కొన్ని వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. అండ్ ఎక్కువ ప్రాబబిలిటీ ఆఫ్ రెయిన్ఫాల్ కూడా మనకి ఈ రీజియన్లోనే కనిపిస్తున్నాయి ఈ రోజు సాయంకాలం లేదా రాత్రి సమయాలలో. మిగిలిన ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మనకు వర్షాలు ఉంటుంది. ఏంటి మన చిత్తూరులో కూడా మనకు కొన్ని వర్షాలు ఉంటుంది, అన్నమయ్య జిల్లాలో కూడా కొన్ని వర్షాలు ఉంటుంది, hyderabad నగరంలో కూడా కొన్ని వర్షాలు అక్కడక్కడ పడే అవకాశాలు సాయంకాలం రాత్రి సమయాలలో కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా వచ్చేసి నిర్మల్, నిజామాబాద్, దాంతోపాటుగా మెదక్ జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఇది చాలా భిన్నమైన వాతావరణ పరిస్థితి. ఎప్పుడు మనకు నైరుతి అంటే ఈశాన్య ఋతుపవనాల్లో telangana లో వర్షాలు అనేవి చాలా రేర్గా చూస్తాం. కానీ ఈ ఇయర్ వచ్చేసి రేరెస్ట్లో రేర్ ఈవెంట్లో మనకేమంటే telangana లో కూడా అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికైతే. అదే మనము టోటల్గా మనకు ఈ రోజు నుంచి 7th November వరకు వర్షపాతం ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి తీసుకుంటే పూర్తి స్థాయిలో వర్షాలు అనేవి రాయలసీమ జిల్లాలకు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు, అలానే మధ్య కోస్తాంధ్ర జిల్లాలకు అంటే సెంట్రల్ ఏపీలో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. వైజాగ్తో పాటుగా వైజాగ్కి దక్షిణ భాగంలో ఉన్న అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మనం ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తుంది. కానీ ఎక్కువ మోతాదులో వర్షాలు వచ్చేసి దక్షిణ telangana జిల్లాలు కావచ్చు, పూర్తి రాయలసీమ జిల్లాలు కావచ్చు, అలానే వచ్చేసి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం 3 నుంచి 7 నవంబర్ మధ్యన థండర్ స్టార్మ్స్ బాగా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చాలా రేర్ ఈవెంట్ ఇది. ఇది ఎప్పుడు చాలా అంటే ఒక 10 ఏళ్ళకు ఒకసారైనా లేకపోతే 15 ఏళ్ళకు ఒకసారైనా జరిగే ఈవెంట్ ప్రస్తుతానికి సంభవిస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. ఇట్లాంటి ఈవెంట్ వచ్చేసి చాలా రేర్గా జరుగుతుంది కాబట్టి చాలా గమనించాల్సిన అవసరం అందరికీ ఉందండి. అలానే వచ్చేసి ఏంటంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడింది. ఈ అల్పపీడనం వచ్చేసి కేవలం మనకు మయన్మార్ దేశము లేదా బంగ్లాదేశ్ దేశం వైపుగా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి దీని గురించి మనం ఎలాంటి వరీ పడాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ మనకు పసిఫిక్ ఓషన్ నుంచి మరొక అల్పపీడనం అనేది లోపలికి రావడం అనేది మనం చూస్తున్నాము. అంటే మళ్ళా బే ఆఫ్ బెంగాల్లోకి ఎంటర్ అవ్వడం అనేది మనం చూస్తున్నాము. సో అది ఎలా మూవ్ అవుతుంది అన్న దాన్ని బట్టి వచ్చే అల్పపీడనం వచ్చేసి మన రాష్ట్రం వైపుగా వస్తుందా లేదా తమిళనాడు వైపుగా, అంటే యథాస్థానంలో మనకు తమిళనాడు వైపుగానే వచ్చి నైరుతి అంటే ఈశాన్య ఋతుపవనాలు మనకు ప్రత్యేకించి నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఎక్కువగా వర్షాలు పడతాయి. సో ఆ ఏరియా వైపుగానే మనకు వర్షాలు ఎక్కువ ఉంటుందా అన్న దాని గురించి ఆధారపడి ఉంటుంది. దాని గురించి రానున్న రోజుల్లో అప్డేట్స్ అనేవి క్లియర్గా అందజేస్తాను. కానీ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ని ఒకసారి మళ్ళీ మనం కవర్ చేద్దామండి. సో మొత్తం మీద మనకు మూడే మూడు పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే మనకు రాగల రోజుల్లో అంటే ఈ రోజు నుంచి 3 నవంబర్ నుంచి 7th November మధ్యన మనకేమంటే రాయలసీమ జిల్లాలో, దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా దక్షిణ telangana జిల్లాల్లో విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Point number 1. Point number 2 అంటే ఏంటంటే మనకు బంగ్లాదేశ్ వైపుగా మనకు ఒక అల్పపీడనం వెళ్ళే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. అది వాయుగుండంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ మనకు దాని వలన ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే అక్కడ పోవడం వలన ఇక్కడ కొన్ని వర్షాలు అనేవి ప్రత్యేకించి మనకు 3 నుంచి 7 నవంబర్ మధ్యలో మనకు వర్షాలు అనేవి అక్కడక్కడ పడుతుంది. నైరుతి ఋతుపవనాల తరహా వాతావరణ పరిస్థితులు నెలకొంటుంది.
మూడో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రాగల రోజుల్లో మనకి ఈశాన్య ఋతుపవనాలు పునఃప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని వలన మనకేమంటే మనకు పసిఫిక్ మహాసముద్రం నుంచి వచ్చే ఆ యొక్క అల్పపీడనం వచ్చేసి ఏ విధంగా కదులుతుంది అన్న దాన్ని బట్టి నైరుతి అంటే ఈశాన్య ఋతుపవనాలు వచ్చేసి ఏ విధంగా ఉంటుంది మనకు తెలుగు రాష్ట్రాల్లో కానీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాల్లో ఎలా ఉంటుంది అన్న దాని గురించి ఆధారపడి ఉంటుందండి. పూర్తి అవగాహన కోసం రానున్న వీడియోస్లో కవర్ చేస్తాను. Thanks for watching this video అండి.